రాజేశ్వరి చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు కథ పేరు ప్రేమకు రెండో జన్మ. మీరు కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విజయవాడలో ఒక చిన్న మధ్యతరగతి కుటుంబంలో నివసించే అర్జున్ ఎప్పుడూ నవ్వుతూ ఉండే, తనకంటూ చిన్న కలలున్న సాదాసీదా యువకుడు. అతని తండ్రి ఆర్టీసీ బస్ డ్రైవర్, అమ్మ హాస్పిటల్లో అటెండర్. ఇంట్లో డబ్బుల స్తోమత పెద్దగా లేకపోయినా ప్రేమ మాత్రం ఎప్పుడూ చాలానే. అర్జున్కి ఒకే కోరిక, ఓ మంచి ఇంజనీర్ అవ్వాలి. తల్లిదండ్రులకు మంచి జీవితం ఇవ్వాలి. కళాశాలలో మొదటి రోజు స్వాగతం కార్యక్రమం జరుగుతున్న హాల్లో కూర్చున్న అర్జున్కి ఒక్కసారిగా కళ్ళ ముందు వెలుగు తిరిగింది. స్టేజ్ పైకి ఒక అమ్మాయి వచ్చింది, నిషా. తెల్లటి దుప్పటాలో ఆమె నవ్వు, నడక, మాట అన్నీ అతన్ని హిప్నటైజ్ చేసేశాయి. ఆ రోజు నుంచి అర్జున్ హృదయంలో మొదలైన అలజడి అతనికే అర్థం కాలేదు. కొన్ని రోజులు గడిచాయి. నిషా మరియు అర్జున్ ఒకే క్లాస్ కాకపోయినా లైబ్రరీలో, క్యాంటీన్లో, కారిడార్లో తరచూ ఎదురుపడేవారు. అర్జున్ ఆమెను చూసినా మాట్లాడే ధైర్యం మాత్రం రాలేదు. ఒకరోజు క్లాస్ ముగిసిన తర్వాత బయట భారీ వర్షం. అందరూ పరిగెత్తుతూ హాస్టల్లోకి వెళ్తుంటే నిషా ఒంటరిగా నిలబడి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతోంది. వర్షం వల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అర్జున్ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు చిన్నగా, "నా అంబ్రెల్లా షేర్ చేసుకుందామా?" నిషా చిరునవ్వుతో, "చాలా అవసరం వచ్చింది, thank you." ఆ చిన్న ప్రయాణం, ఆ చిన్న మాటలు, అది అర్జున్ జీవితంలో మొదటి మాయ. వాళ్ళు ఇద్దరూ ఆ రోజు నుంచే స్నేహితులయ్యారు. ఇద్దరికీ ఎన్నో విషయాలు కామన్. సినిమాలు, సంగీతం, రాత్రిళ్ళు గాలిపటం ఎగరేయడం, అలాగే చిన్న చిన్న కలలు. కొన్ని నెలల్లో స్నేహం బలపడింది. అర్జున్ హృదయంలో ప్రేమ అనిపించడం మొదలయ్యింది. నిషా కూడా అర్జున్తో కొంచెం సిగ్గుపడుతూ ఉండేది. ఒకరోజు నిషా అర్జున్ను రివర్ బండ్కి పిలిచింది. "నీకు విషయం చెప్పాలి" అన్నది. అర్జున్ హృదయం దప్పున కొట్టుకుంది. ఇది ఆమె ప్రేమ చెప్పే టైం అనుకున్నాడు. కానీ నిషా చెప్పిన మాటలు అతన్ని గడ్డకట్టించాయి.
అర్జున్, నాకు హార్ట్ సమస్య ఉంది. చిన్నప్పటి నుండే. పెద్ద ఆపరేషన్ చేయాలి. నా కుటుంబం మిడిల్ క్లాస్. 10 లక్షలు అవసరం. ఇప్పుడు బతుకుతున్నాను కానీ రేపేమవుతానో తెలియదు. అర్జున్ ఒక్క మాట మాట్లాడలేకపోయాడు. ఆమె కళ్ళలోని నీటి బరువు అతని హృదయాన్నే గుచ్చేసింది. అఘోరికం అనుకోవద్దు అర్జున్. కానీ నేను ఎవరి మీద భారం అవ్వదలుచుకోను. అబ్బాయిలా ధైర్యంగా మాట్లాడుతున్నప్పటికీ ఆమె వాక్యాల్లో కంపనం స్పష్టంగా కనిపించింది. అర్జున్ ఒక నిమిషం ఆమెను చూస్తూ ఇలా అన్నాడు. నిషా, నాకు నువ్వంటే ప్రేమ. ఇప్పుడే చెప్పాను. నువ్వు ఎంత బలహీనంగా ఉన్నా నాకు నువ్వే బలం. ఆమె కన్నీళ్లు పెట్టుకుని అతడిని ఆలింగనం చేసుకుంది. ఆ రోజు వాళ్ళ ఇద్దరూ ప్రేమను ఒప్పుకున్నారు. కానీ ప్రేమకు ముందున్న సమస్య మాత్రం పెద్దది, ఆపరేషన్. తన తల్లిదండ్రులు అప్పుల్లో ఉన్న అర్జున్ ఎక్కడికక్కడ పనిచేయడం ప్రారంభించాడు. ట్యూషన్లు, డెలివరీ బాయ్స్, లైబ్రరీ అసిస్టెంట్స్, రోజుకు 18 గంటలు పనిచేశాడు. అతని ఆరోగ్యం కూడా దెబ్బతింది. కానీ అతను ఆపలేదు. అలా 3 నెలల్లో 7 లక్షలు సేకరించాడు. మిగిలిన 3 లక్షలు అతని తండ్రి అర్ధరాత్రి చీకట్లో అప్పు తీసుకొచ్చాడు. నువ్వు ప్రేమ కోసం చేస్తున్న ప్రయత్నం చూస్తుంటే నిన్ను ఆపే హక్కు ఎవరికీ లేదు. నిషా నీకు సరే అనిపించిన అమ్మాయి అయితే ఆమె కోసం ఏం చేయడానికైనా నేను సిద్ధం అని అన్నాడు. అర్జున్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అది తన జీవితంలో పెద్ద బలం. ఆపరేషన్ రోజు వచ్చింది. డాక్టర్లు చెప్పారు, రిస్క్ ఉంది. అర్జున్ గంటల తరబడి ఆపరేషన్ థియేటర్ బయట కూర్చున్నాడు. నిషా తండ్రి, తల్లి కూడా ఏడుస్తున్నారు. కానీ అర్జున్ మౌనం. అతని చేతులు కంపించిపోతున్నాయి. చివరకు డాక్టర్ బయటికి వచ్చాడు. సక్సెస్ అని నవ్వుతూ అన్నాడు. అర్జున్ దాదాపు కూలిపోతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిషా బతికింది. కొత్త జీవితం వచ్చింది. ఆమె కోలుకున్న తర్వాత అర్జున్కి చెప్పిన మాట, మొదటి మాట, నా ప్రాణం కాపాడింది ఆపరేషన్ కాదు, నువ్వు. అనేక నెలలు గడిచాయి. చదువు ముగిసింది. ఇద్దరూ ఉద్యోగాలు సంపాదించారు. తర్వాత వాళ్ళ కుటుంబాలు కలిసి వాళ్ళిద్దరి పెళ్లి జరిగిన రోజు గ్రామం మొత్తం వచ్చినట్టే. పెళ్లి తర్వాత నిషా ఒకరోజు అర్జున్ చేతిని పట్టుకుని అడిగింది. నేను అప్పుడు చచ్చిపోతే నువ్వు? అర్జున్ ఆమె చెయ్యి తన ఛాతీ మీద ఉంచి ఇలా అన్నాడు. నీ హార్ట్ ఆగిపోయినా నా హార్ట్ మాత్రం నిన్ను ప్రేమించడం ఆపేదేలే. అది వాళ్ళ ప్రేమ.
పొగరు లేని ప్రేమ, అనారోగ్యాన్ని కూడా ఓడించిన ప్రేమ, కష్టాల్లో పుట్టి విశ్వాసంతో నిలిచిన ప్రేమ వాళ్ళ కథ చెప్తుంది. ప్రేమ అంటే ఎవరితోనైనా నవ్వుతూ ఫోటోలు తీయడం కాదు. ప్రేమ అంటే ఎవరో ఏడ్చే రోజుల్లో వారి చెయ్యి పట్టి నిలబెట్టడం, వాళ్ళు బలహీనంగా ఉన్నా వాళ్ళను బలంగా మార్చడం. అర్జున్ నిషా ప్రేమ అచ్చం అలాంటిదే. కష్టం ఇచ్చిన జీవితంలో ప్రేమే ఇచ్చిన బలం. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.